నేను మీ ANJALI DAS KOTAPATI. ఈయన నరహరి గారు ఆయన ఫ్యామిలీతో ఆర్ట్ స్టూడియోలో అన్నమాట. ఇప్పుడే అందిన ఫొటోస్ ఇవి. అలాగే నరహరి గారితో మాట్లాడటానికి చాలామంది కళా ప్రేమికులు అక్కడ వచ్చారు. ఆ కళా ప్రేమికులు ఎవరైతే పెయింటింగ్ చూస్తారో మంత్రముగ్ధులు అవుతారు అని అనటానికి నిదర్శనమే ఇది. ఎందుకంటే సార్ పెయింటింగ్లో ఒకలాంటి పల్లెటూరి అందం ఉంటుందన్నమాట. చెప్పాను కదా, తొలి పొద్దు పొడిచేటప్పుడు ఎంత అందం ఉంటుందో ఈ పెయింటింగ్స్లో కూడా మనం ఊర్లోకి వెళ్ళినప్పుడు ఆ పల్లెటూరి వాతావరణం, ఆ పల్లెటూరి సిచ్యువేషన్స్ మనం చూస్తే చాలా హ్యాపీ ఎలా ఫీల్ అవుతామో అలాగ సార్ పెయింటింగ్స్ చూస్తే అంతే ఆనందం వేసిద్ది నాకు. సో సార్కి సంబంధించి చాలామంది సార్ వర్క్స్ గురించి అడిగి తెలుసుకుంటున్నారు. ఈమె ఒక ఆర్టిస్ట్. సో మీరు చూడొచ్చు, సార్ స్టాల్కి ఎంతోమంది విజిట్ చేస్తున్నారు, సార్ని అప్రోచ్ అవుతున్నారు అనమాట. సార్ తన మాటల్లో తన పెయింటింగ్స్ గురించి, అక్కడ ఇండియన్ ఆర్ట్ ఫెస్ట్లో వర్క్ ఎలా జరుగుతుంది అనే విషయం మీద సార్ మనతో ముచ్చటిస్తారు. అలాగే సార్ పెయింటింగ్స్ కూడా మనకు చూపిస్తారు. రండి వెళ్దాం ఇండియన్ ఆర్ట్ ఫెస్ట్కి.
Start sir.
Hi, నేను నరహరి బావండ్ల, కల్వకుర్తి, మహబూబ్నగర్ డిస్టిక్. నేను హైదరాబాద్లో ఉంటున్నాను. ఇండియా ఆర్ట్ ఫెస్టివల్లో పార్టిసిపేషన్ చేస్తున్నాను. దాదాపు 15 సంవత్సరాల నుంచి ఇండియా ఆర్ట్ ఫెస్టివల్లో పార్టిసిపేషన్ చేస్తున్నాను. బాంబే, ఢిల్లీ, కలకత్తా, మద్రాసు, బెంగళూరు. ప్రజెంట్ ఇప్పుడు హైదరాబాద్లో చేస్తున్నాను. ఇండియా ఆర్ట్ ఫెస్టివల్ మంచి రికగ్నైజ్ వచ్చే ఆర్ట్ ఫెస్టివల్. నేను రెగ్యులర్గా దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నాను. కొత్త కొత్త ఆర్టిస్టులకు అందరికీ ఇది మంచి ఉపయోగకరంగా ఉంటుంది. వచ్చే విజిటర్స్ కూడా బాగా అదవుతున్నారు. This is best for art festival. ఒక కట్ చేయి.